యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో చింతించుట వలన కలిగే లాభం ఏమిటి అనే అంశం మీద మీకు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 వచనంలో, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? చూశారండి. అందువలన నేను మీతో చెప్పినది, ఏమి తిందామో ఏమి త్రాగుదామో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందామో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అంటున్నాడని. 26వ వచనంలో, ఆకాశ పక్షులను చూడు, అవి ఇత్తవు కొయ్యవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీలో నెవరును చింతించుట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రములు గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ వెతుకుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు వడకవు అంటున్నాడండి. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదానినైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగో అనుసరించినలో అల్ప విశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటి విషయమై చింతించెదరు, విచారించరు. క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట. చింత అంటే అర్థము ఒక రకమైనటువంటి బాధపడటము, నిరీక్షణ లేనటువంటి వాళ్ళు చేసేటువంటిది. నీ ప్రాణములు ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలని చింతించకుడి. అవి చింతించుట వలన నీవేమి చేయలేవు. చింతించుట వలన నీకేమీ కాదట. చింతించుట అంటే బాధపడుట వలన నీకేం కాదు. మీలో నెవరుడు చింతించుట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకోనలేడు. 32వ వచనంలో, ఇవన్నీ మీకు కావాలనని పరలోకపు తండ్రికి తెలియను. పరలోకములో ఉన్నటువంటి తండ్రికి నీకు ఏమి అవసరమో ఏమి కావాలనో తెలియను. అందుకే పాత నిబంధనలో ప్రవక్తలు కానీ ఏనాటి రోజు ఏనాటి బ్రతుకు ఆనాటి అన్నట్టు శ్రేష్టమైనది. రేపటి గురించి విచారించవద్దు. రేపటి దినం మంది కాదు.
రేపు ఏం సంభవించునో నీకు తెలియదు, నాకు తెలియదు. అందుకని దీని గురించి విచారించేటువంటి వారు ఎవరంటే అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులు అనబడినటువంటి వారు అన్యజనులు వీటి విషయమై విచారించదురు. అన్యజనులు అనమాట. నువ్వు క్రైస్తవుడు అయినా నీవు వీటి గురించి విచారించకూడదు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమన్నాడంటే ఆయన రాజ్యమును మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు మీకు అనుగ్రహింపబడును. అంటే ఏం అనుగ్రహింపబడును? ప్రతిదీ ఆయన రాజ్యములో ఉంచి ఉన్నాడు. మొదట ఆయన నీతి, నీతి ఎక్కడుంది? రాజ్యములో ఉన్న. రాజ్యం అనబడినది ఏమనగా సంఘము. ఆ సంఘములో అంటే ఎలా చేరతారు ఒక వ్యక్తి అంటే దేవుని వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందినటువంటి వారు దేవుని యొక్క రాజ్యములోనికి చేర్చబడతారు. మొట్టమొదట ఆయన నీతిని రాజ్యమును వెతకాలి. అప్పుడు మీకు ఏం కావాలి? దేవుడు ఏమి ఇస్తాడంటే జ్ఞానమును ఇస్తాడు, సమస్తను. అప్పుడు మీకు ఏది అవసరమో అంటే అప్పుడు మీకు ఏం అవసరము? ఒక మనిషి జీవించటానికి దేవుని యొక్క జ్ఞానము లేక ప్రజలు నశించిపోవచ్చున్నారు. దేవుని యొక్క జ్ఞానము లేక పాపము, వ్యభిచారము, దొంగతనాలు, హత్యలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే దేవుని జ్ఞానము లేక. అందుకే అంటున్నాడు 34 వచనంలో, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఈనాటికి ఆనాటికి చాలును. రేపటి గురించి నువ్వు బాధపడద్దు. చాలామంది విచారిస్తారు, రేపు భవిష్యత్తు ఏంటి, పెళ్ళి కాక మునిపే పిల్లల గురించి ఆలోచన చేసే వాళ్ళు ఉన్నారు. పెళ్ళి కాలేదు, పిల్లలు పుడితే ఎలా అండి, పిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచన చేసేవాళ్ళు వాళ్ళు ఎవరంటే అన్యజనులు. నువ్వు అలా ఆలోచన చేయకూడదు. ఇదే బైబిల్ చెబుతుంది, రేపటిని గూర్చి చింతపు. నిజమైన విశ్వాసి రేపటిని గురించి ఆలోచన చేయడు. ఆలోచన చేస్తే అతను ఎవడంటే అల్ప విశ్వాసి ఎవడైతే ఉన్నాడో వాడు రేపటి గురించి ఆలోచన చేస్తాడట. లూకా సువార్త 10వ అధ్యాయం 38 వచనంలో, అంతట వారు ప్రయాణమై పోవచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను. మార్తను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చొని బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను.
ప్రభు ఏమన్నాడో తెలుసా అండి? అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే అంటున్నాడండి. మరి ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఏమిటి ఈ మార్త ఎంచుకున్నది ఉత్తమమైనది? క్రీస్తు ప్రభు వారి యొక్క పాదముల యొద్ద కూర్చొని వాక్యం వింటుంది, వాక్యం నేర్చుకుంది, ఇది ఉత్తమమైనది. పౌలు అంటాడు కదా, ఏవి ఉత్తమమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి రమ్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఇవి ఏమనగా వాక్యం అన్నమాట. అందుకే ఆమె అంటుంది, ఆమెకు ఏమాత్రము చింత లేదు, నేను బాగా పనులు చేస్తున్నాను అంటే నువ్వు విస్తారమైన పనులు ఎందుకు పెట్టుకున్నావు? ఆమె అయితే ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనేను అని చెబుతుంది. అందుకని మనుషుడు చింతించకూడదు లోకంలో. రేపటి గురించి ఒక మనుషుడు, వెర్రి మనిషి అడిగాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సంపాదించినది ఎవరి కోసమని మరి ప్రభు చెప్పడం చూస్తున్నాం. మనుషుడు దేని కొరకు బాధపడాలి? నిత్యమైనది ఆ పరలోకపు పట్టణాన్ని కోల్పోతున్నందుకు బాధపడాలి, రక్షణ లేనందుకు బాధపడాలి. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకుందాము, నీ ప్రాణమును గూర్చి నీ దేహమును ఏమి ధరించుకుందామని అడగవద్దు. దేవునికి తెలుసు నీకు ఏమి అవసరతలో. నీవు అడగక మునిపే పరలోకపులో ఉన్నటువంటి తండ్రికి, నిన్ను సృష్టించిన ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడికి తెలుసు. ఇవన్నీ కూడా మన కొరకే సృష్టించబడాయి. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ మన కొరకే. అందుకే అంటున్నాడు, అడవి పువ్వులను చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి ఎత్తవు కొయ్యవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా. మీరు అనుకోవచ్చు ఆకాశ పక్షులు మేలు మనుషుల కంటే, వాటికి ఎందుకంటే రెక్కలు ఉన్నాయి, ఎగిరిపోయి తిని రావచ్చు, నీకెక్కడ రెక్కలు ఉన్నాయి అనేది ఒకటి ఉండొచ్చు. దేవుడు మనకు రెక్కలు ఇచ్చాడు. రెక్కలంటే చేతులు, కష్టపడి పని చేసుకొని బ్రతకటానికి. లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనంలో, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. తిండిపోతులు కూడా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరట. నీవు ఏమి తినాలనో ఎప్పుడు తిండి మీద నీ ఆశ ఉండకూడదు, ఎప్పుడు ఏమి ధరించుకోవాలనో ఉండకూడదు. వాటికంటే శ్రేష్టమైనది, విలువైనది నీ ప్రాణము. నీవు పాపంలో పడిపోకుండా నీవు నశించిపోకుండా నిత్య జీవమును మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రభు మన గురించి చింతపడుతుండు ఆయన. ఎందుకని మీరు ఎక్కడా పరలోకాన్ని ఆ పట్టణాన్ని కోల్పోతారేమోననేటువంటి ఆ చింత ఆయన మన గురించి చింతపడుతుండు, మన గురించి బాధపడుతుండు ఆయన. ఏంటి ఆ చింత అంటే, ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అంటే నీకేమైతే భారములు ఉన్నాయో ఆ భారములన్నీ కూడా ప్రభు మీద మోపుడి, ఆయనే చూసుకుంటాడు. అబ్రహాము ఉదాహరణకి, అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి అర్పించుటకు ఆ కొండ మీదకి తీసుకువెళ్ళాడు. అప్పుడు ఇస్సాకు అడిగాడు, ఏమని అడిగాడు? మళ్ళీ నానా, మళ్ళీ కట్టెలున్నాయి, దేవునికి దహన బలి అర్పించడానికి గొర్రెపిల్ల ఎక్కడున్నది అన్నాడు. మళ్ళీ కట్టెలు పట్టుకున్నాడు, కత్తి పట్టుకున్నాడు, ఇస్సాకును తీసుకొని ఆ కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఇస్సాకు అన్నప్పుడు మళ్ళీ గొర్రెపిల్ల ఎక్కడ ఉందంటే అది దేవుడే చూసుకుంటాడని చెప్పాడు. చింతించలేదు అబ్రహాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రిని ఎందుకు బాధపడడు? తన కుమారుణ్ణి ఏమైనా చేయబట్టుకొని ఏడ్చుకుంటూ తీసుకెళ్ళలేదు కొండ మీదకి, సంతోషముగా తీసుకెళ్ళాడు దేవునికి బలి అర్పించడానికి. వెళ్ళాడు, కొండ కట్టెలు బేర్చాడు, కట్టెల మీద పడుకోబెట్టాడు. కట్టెల మీద పడుకోబెట్టినప్పుడు ఇస్సాకు పారిపోలేదు, అటు ఇటు తిరగలేదు. ఎందుకంటే దేవుని మూలముగా పుట్టినవాడు, వాగ్దాన మూలముగా పుట్టినవాడు. కట్టెల మీద పడుకోబెట్టినప్పుడైనా ఆ ఇస్సాకు అబ్రహామును, నాన్న నన్ను కట్టెల మీద పడుకోబెట్టినావు, మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నావు అని ప్రశ్నించలేదు. అబ్రహాము కత్తి ఎత్తాడు పైకి. దేవుని దూత వచ్చి అబ్రహామా అబ్రహామా అని ఏమి చేయవద్దు అని చెప్పింది. తర్వాత ఆ పొదలో పొటేలు దొరికి పొటేలును కనుగొన్నాడు. ఆ పొటేలును తీసుకొని వచ్చి దహన బలి అర్పించాడు. ఎందుకంటే మనిషి చింతించకూడదు, మీ చింత యావత్తు దేవుని మీద. అబ్రహాము ఆ భారము దేవుని మీద వేశాడు, దేవుడు రక్షించాడు. ఆయన విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత దేవునికి విన్నపములు. ఏ విషయంలో చింతించవద్దు.
నీకు సమస్యలు, బాధలు, వ్యాధులు ఇవన్నీ ఉన్నా కూడా ఏ విషయంలో చింతించవద్దు. నిన్ను మోసం చేసినా, బాధ పెట్టినా, హింస పెట్టినా కూడా దేవునికి వదిలే, దేవుడు చూసుకుంటాడు. పగ తీర్చుకునేది దేవుడు. దేవుడు పగ తీర్చుకుంటే ఎక్కువ తీర్చుకుంటాడు, నీకంటే ఎక్కువ తీర్చుకుంటాడు. అందుకే నీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయుడి. లోకంలో ఎవరు లేకపోయినా బ్రతకవచ్చు, కానీ రక్షణ లేకుండా నువ్వు బ్రతికిన బ్రతుకంతా కూడా వ్యర్థమే. ఈ లోకంలో తల్లిదండ్రులు లేకపోయినా, బంధువులు లేకపోయినా, స్నేహితులు లేకపోయినా, భార్య లేకపోయినా, లేకుంటే నీకు పిల్లలు లేకపోయినా, సృష్టిలో ఎవరు లేకపోయినా నీవు బ్రతకచ్చు. కానీ రక్షణను నువ్వు కోల్పోయి రక్షణ లేకుండా నీవు జీవించవచ్చు. ఒకవేళ జీవించవచ్చు, రక్షణ లేకుండా జీవించినా కూడా ఒక రోజుకు మరణం ఉంది. మరణము తర్వాత మరలా జీవితం ఉంది. ఇదే శాశ్వతం అనుకోవద్దు. ఈ దేహము శాశ్వతం కాదు. చాలామందికి ఇది తెలియకనే పొరపాటు పడుతున్నా. మరణించిన తర్వాత మరలా జీవితం ఉంది, అదే అసలు రియల్ లైఫ్ అన్నమాట. ఇది రియల్ లైఫ్ కాదు. తిని త్రాగి సుఖించి మహా అంటే 70-80 సంవత్సరాలు, దీని తర్వాత ఈ దేహమును వదిలిపెట్టిన తర్వాత రియల్ లైఫ్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. నువ్వు చేసిన పాపములు, నువ్వు చేసిన అబద్ధాలు, నువ్వు చేసిన వ్యభిచారాలు, నువ్వు చేసిన దొంగతనములు అవన్నీ అప్పుడు స్టార్ట్ అవుతుంది. దాన్ని బట్టి నీకు దేవుడు రెండవ మరణాన్ని అనుగ్రహిస్తాడు. మొట్టమొదటి మరణము ఈ దేహమును బట్టి చనిపోయేది మొదటి మరణము. ఆ మరణము తర్వాత రెండవ మరణము స్టార్ట్ అవుతుంది. ఆ రెండవ మరణము నువ్వు నరకానికి వెళ్తే యుగ యుగాలు చనిపోతావు. యుగ యుగాలు అగ్ని గంధకాలలో చనిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. నిన్ను తప్పించేవాడు ఎవరు రాడు. నువ్వు once if you enter into hell, you will never come back. You have to cry for ever. Even your friends cannot come, your parents cannot come, nobody can come to save you. ఎవడు రాడు, ఎవడు నిన్ను రక్షించలేడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకని మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయుడి. మీకేం కావాలనో అడగక మునిపే తెలుసు. నిన్ను మోసం చేసిన వారిని క్షమించు, నిన్ను బాధ పెట్టిన వారిని క్షమించు, నిన్ను హింస పెట్టిన వారిని క్షమించు. నీ చింత యావత్తు ఆయన మీద మోపుడని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి సహోదరుడా, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.